హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ తయారు చేసుకుందామండి. పప్పు ఉడకబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా 15 నిమిషాలలో సాంబార్ తయారు చేసేసుకోవచ్చండి. ఈ ప్రీమిక్స్ పౌడర్ మన ఇంట్లో ఉంటే. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని 3 మంత్స్ వరకు మనం బయటే స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కప్పు కొలతలతో మీకు చెప్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ పప్పు దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ 50% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ధనియాలు తీసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు,
2 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నీ మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన మన లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బియ్యం కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ దినుసులు ఫ్రై చేసేటప్పుడు ఇల్లంతా మంచి వాసన వస్తుందండి, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. అంతవరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ ముక్క ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇక్కడ మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ కరివేపాకులో అస్సలు తడి ఉండకూడదు. ఇలా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 50 గ్రాములు చింతపండు తీసుకొని 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన మిశ్రమాన్ని మొత్తం పూర్తిగా చల్లార్చాలి. చల్లారిన తర్వాత మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పైన మూత పెట్టుకొని ఫైన్గా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో మనము చింతపండు వేసాం కాబట్టి ఇది మరీ ఫైన్గా పౌడర్ అవ్వదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ అవుతుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందుగా చల్లార పెట్టుకున్న ఈ పప్పు దినుసులు వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీ జారు పైన మూత పెట్టి ఫైన్ పౌడర్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మనకి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ తప్పకుండా వేసుకోండి, ఈ సాంబార్ పొడికి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం మిక్చర్ని 2 సార్లు ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మిగతా మిక్చరు తర్వాత మిక్సీ చేసిన దాంట్లో వేసుకుంటాను. ఒక్కసారి స్పూన్తో బాగా కలుపుకొని ఫైన్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకోవాలండి. చాలా మెత్తగా మనకి పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. నేను మిగిలిన వాటిని మరలా సేమ్ ఈ విధంగానే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న పౌడర్లో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసి బాగా మనము చేతితో కలుపుకోవాలండి. చేతితో కలపడం వల్ల ఈవెన్గా మొత్తంగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇలా మిక్స్ అయిన ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 3 మంత్స్ వరకు అస్సలు పాడవదండి. మనము ఇదే ప్రీమిక్స్ పౌడర్తో ఇప్పుడు సాంబార్ కూడా తయారు చేసుకుందామండి. సాంబార్ కోసం ముందుగా మనము కాయగూర ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ సొరకాయ, మునక్కాయలు, వంకాయ, క్యారెట్, బెండకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. అందులో 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 3 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. 6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు 10 వరకు వేసుకున్నాను. మీరు పెద్ద ఉల్లిపాయని ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 6 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న కాయగూర ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను నా దగ్గర అవైలబుల్గా ఉన్న కాయగూరలను వేసుకున్నాను. మీరు మీకు నచ్చిన కాయగూరలను కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల పైన మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనము కుక్ చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా 30% వరకు కుక్ అవుతాయి. నేను వంకాయలు ముందుగా వేసుకోలేదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ముందుగా వేసేస్తే మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఇప్పుడు వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరలా ఒకసారి బాగా కలుపుకొని మరలా 10 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముక్కలన్నీ 50% వరకు చక్కగా ఉడికిపోయాయండి. ఒకవేళ ఉడికిన పక్షాన కొంచెము ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఉడికిపోతాయి. ఇలా ఉడికిన ముక్కలలో ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలండి. ఈ పౌడర్ని ముందుగా వాటర్లో కలిపి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్న మనకి మంచిగా కలిసిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులో 1.5 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. మీరు చూసుకొని మీకు సరిపడా వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుంటే మనం వేసిన పౌడర్ అంతా ఈ వాటర్లో బాగా కరిగిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేను 4 చిన్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి మామిడికాయ ముక్కలు ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది సాంబార్కి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఈ సాంబార్ పైన మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. పూర్తిగా మూత పెట్టుకోకుండా ఇలా సైడ్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు మంచిగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత మూత తీసి ఒక్కసారి మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సాంబార్ అంతా మనకి మంచిగా పొంగొస్తుంది. ఇప్పుడు సాంబార్ని సిమ్లో పెట్టేసి
ఇలా సైడ్కి మూత పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల వరకు మరిగించుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోయింది.